హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 47వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేనేమైనా మీ కింద బానిసను అనుకుంటున్నారా? మీ అమ్మా నాన్న చెప్పినట్లు వినడానికి నేనేమైనా ఇల్లరికపు అల్లుణ్ణి అనుకుంటున్నారా? పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారా? మా అమ్మని నన్ను మాటలు అనిపిస్తారా? మీరు అనుకున్నది సాధిస్తారా? ఎలా సుఖంగా ఉంటారో నేను చూస్తానే. మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం అవుతూనే ఉంది. మీ చేతుల్లో బొమ్మని చేసి నన్ను ఆడిద్దామనుకుంటున్నారు కదా. మీరు అనుకున్నవన్నీ ఎలా జరుగుతాయో నేను చూస్తాను అనేవాడు. కోటయ్య కోరుకున్నట్టుగానే భూమి తన కళ్ళ ముందే ఉంది. కానీ ఏ రోజు సంతోషంగా లేదు భూమి. ఎప్పుడు చూసినా ఏదో ఒక మాట అనడం, సరిగ్గా చూసుకోకపోవడం, కడుపుతో ఉంది కదా అని ఏదైనా తెచ్చి ఇవ్వకపోవడం, ఇలా చేస్తూనే ఉండేవాడు. అప్పుడప్పుడు తాగి రావడం, తిట్టడం, కొన్నిసార్లు కొట్టడం చేస్తున్నా కూడా భూమి భరిస్తూనే వచ్చింది. తల్లిదండ్రులకు చెప్పుకుంటే వారి బాధ రెట్టింపు అవుతుందే కానీ తగ్గదు అనుకున్న భూమి ఆ బాధను తనే భరించడం నేర్చుకుంది. పాప పుట్టాకైనా మారుతాడు అన్న తల్లి మాటలని పదే పదే తలుచుకుంటూ రోజులు వెల్లదీస్తూ ఉంది భూమి. లేని నవ్వును తల్లిదండ్రుల ముందు నటించసాగింది. కొంతలో కొంత మంచి అంటే తల్లిదండ్రుల దగ్గరే ఉన్నారు కాబట్టి భూమి కోసం ఏదో ఒకటి తెచ్చి ఇస్తూ ఉండేవాళ్ళు. భూమి తిన్నదా తినలేదా అని ప్రతి పూట పట్టించుకునేది తల్లి. భూమికి నెలలు నిండాయి. ఒకరోజు కనకమ్మ కొడుకు కోడల్ని చూసి వెళ్ళడానికి బస్తీకి వచ్చింది. కడుపుతో ఉన్న కోడలికి ఏమైనా చేద్దామని ఆలోచించకపోగా తనను సరిగా చూసుకోలేదని, అత్త అనే గౌరవం ఇవ్వలేదని లేనిపోనివి కొడుకుకు నోరు పోసి అలిగి వెళ్ళిపోయింది కనకమ్మ. అసలు ఆవిడ దేని గురించి అలిగింది, జరిగిందేమిటో అర్థం కాక విషయమేంటో సూర్యను కనుక్కోవాలని ప్రయత్నించింది భూమి. కానీ సూర్య భూమితో మాట్లాడకుండా బయటకు వెళ్ళబోయాడు. సూర్య బయటకు వెళ్తే ఎక్కడ తాగి వస్తాడో అనే భయంతో అడ్డు వచ్చిన భూమితో దురుసుగా ప్రవర్తిస్తూ బయటకు వెళ్ళిపోయాడు. రోజు ఏ కారణం లేకుండానే తాగి వచ్చి తనను నానా మాటలు అనే భర్త ఈరోజు తల్లి చెప్పిన మాటలు పట్టించుకుని ఇంకా తనని ఏమి అంటాడో, ఎంతగా తాగుతాడో అని భయం భయంగా ఎదురు చూస్తూనే ఉంది భూమి. రాత్రి 9 గంటల సమయంలో పూర్తి మైకంలో ఇంటికి వచ్చాడు సూర్య. అసలు కొంచెం కూడా స్పృహలో లేడు. ఎలాగో అలా మొహంపై నీళ్లు చల్లి కూర్చోబెట్టింది భూమి. భోజనం కూడా వడ్డించింది. నా మొహంపైనే నీళ్లు చల్లుతావా? అసలు నీకు మొగుడు అంటే లెక్క లేకుండా పోతుంది అంటూ ప్లేట్ తన్నేశాడు సూర్య. ప్లేట్లోని భోజనం అంతా గది నిండా పడిపోయింది. అది చూసిన భూమికి కోపం వచ్చింది. ఎందుకు నీకు అంత కోపం? భోజనం ఏం చేసింది? పళ్ళాన్ని ఎవరైనా తంతారా అని అంది. నాకు ఎందుకు కోపం వచ్చిందా? మా అమ్మ అంటే నీకు ముందు నుండి లెక్కలేదు. ఇన్ని రోజుల తర్వాత నన్ను చూడడానికి వస్తే తనకి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా? నీ కడుపులో బిడ్డ ఎలాగైతే పెరుగుతుందో నేను కూడా మా అమ్మ కడుపులో అంతే పెరిగి బయటకు వచ్చాను. తను ఎన్ని బాధలు పడి నన్ను కనిపెంచిందో నీకేం తెలుసు? నీకు అనుభవిస్తేనే అప్పుడు అర్థమవుతుంది నా బాధ ఏంటో అంటూ భూమి కడుపుపై దురుసుగా తన్నేశాడు సూర్య. సూర్య నుండి అలాంటి ప్రవర్తనను అస్సలు ఊహించలేదు భూమి. నొప్పితో విలవిలలాడుతూ పొట్టపై చేతులు పెట్టుకుని కింద పడిపోయి అరవడం మొదలుపెట్టింది నొప్పిని భరించలేక. అర్థమవుతుందా? ఇప్పుడు అర్థమవుతుందా నొప్పి పడుతున్నావు కదా, ఇంతే మా అమ్మ కూడా పడి నన్ను కన్నది. అలాంటి మా అమ్మని నా కోసం వస్తే నువ్వు అలా చేస్తావా? నన్ను మా అమ్మ నుండి విడదీస్తావా? ఇప్పుడు నీకు కూడా నీ కడుపులో ఉన్న బిడ్డ దూరమైతే అప్పుడు అర్థమవుతుంది నా బాధ ఏంటో. తల్లి కొడుకుల్ని విడదీసిన నీలాంటి దానికి బిడ్డల్ని కనే అర్హత లేదు. బిడ్డ దూరమైతే ఉండే బాధ ఏంటో నీకు ఇప్పుడే తెలియాలి అంటూ అలాగే సోయి లేకుండా పడిపోయాడు సూర్య. భూమి బాధ అసలు అతని చెవులకు ఎక్కడం లేదు. లేచి నిల్చోలేకపోతుంది భూమి. నొప్పితో విలవిలలాడిపోతుంది. తాగిన మైకంలో విచక్షణ కోల్పోయి గర్భగుడిలాంటి భూమి గర్భంపై తన్నాడు. నిజంగా తల్లి అంటే ఇష్టం ఉన్నవాడు, తల్లి తనను ఎంత కష్టపడి కన్నుదో పెంచిందో అని తెలిసినవాడు అయితే అలా ఎన్నటికీ చేయడు. ఒక బిడ్డను మోయడం తల్లికి ఎంత కష్టమో కేవలం ఆమెకు మాత్రమే తెలుసు. అలాంటి బాధలో ఉన్న నిండు చూలాలు కడుపుపై తన్నడం అంటే వాడు అసలు కనీసం పశువు కూడా కాదు. కానీ ఇలాంటి పశువుల కన్నా హీనమైన వాళ్ళకి కొదవే లేదు ఈ లోకంలో. దుర్మార్గులు ఆ తల్లి కష్టాన్ని గమనించకపోగా, ఆ సమయంలో తనని కన్నుల్లో పెట్టి చూసుకోకపోగా ఇంకా కష్టపెడతారు. అలాంటి నీచులకి అసలు ఈ భూమిపై బ్రతికే అర్హత లేదు. భూమి నొప్పితో విలవిలలాడిపోతుంది. సూర్యవైపు చూస్తే అతను స్పృహలోనే లేడు. ఎవరైనా లోపలికి వస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంది. లేవాలని ప్రయత్నించింది కానీ తన వల్ల కాలేదు. కోటయ్య భూమి కోసం ఏదో స్వీట్ తీసుకురావడంతో భూమికి ఇద్దామని అక్కడికి వచ్చాడు భువనేష్. అక్కని అలాంటి పరిస్థితుల్లో చూసి భయంతో వెంటనే ఇంటికి పరుగెత్తాడు. తల్లిదండ్రికి విషయం చెప్పి వారిని తీసుకువచ్చాడు. కంగారు కంగారుగా అక్కడికి వచ్చి చూసింది కామాక్షి. అల్లుడిని కూతురిని చూసి విషయం ఏంటో అర్థమైంది కోటయ్యకు. అతన్ని చూస్తుంటే అసహ్యం వేసింది. కానీ ఇప్పుడు సూర్య గురించి ఆలోచించే పరిస్థితుల్లో ఎవరూ లేరు. కోటయ్య వైపుకు చూస్తూ, బిడ్డ అంతలా ఇబ్బంది పడుతుంటే ఏంటయ్యా ఇంకా ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఏదైనా ఆటోను తీసుకురాపో అని తొందర పెట్టింది కామాక్షి. సరే అంటూ వెళ్ళి నాలుగిళ్ల అవతల ఉన్న ఆటో అతన్ని త్వరగా త్వరగా తీసుకుని భూమి కోసం అతని ముందు నుండే దాచిపెట్టిన డబ్బులు జేబులో పెట్టుకుని త్వర త్వరగా వచ్చేశాడు కోటయ్య. కోటయ్య భూమిని ఆటోలో ఎక్కించుకుని కోటయ్య కామాక్షి ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరారు. దగ్గరలోని ఒక ప్రసూతి ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. భూమిని గమనించిన డాక్టర్, ఇంకా 15 రోజుల సమయం ఉంది కదా డెలివరీకి, ఇప్పుడే ఎందుకు నొప్పులు వస్తున్నాయి, ఏదైనా ప్రమాదం జరిగిందా అంటూ కోటయ్య వాళ్ళను అడిగింది. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు.
తెలియదు అని చెప్పారు వాళ్ళు. తెలియదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? నెలలు నిండిన అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవడం తెలియదు? ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది, ఇలాగానే చూసుకునేది? అసలు చిన్నపిల్ల, ఈ వయసులో పెళ్ళి ఏంటో పిల్లలు ఏంటో, పోనీ జాగ్రత్తగా అయినా చూసుకున్నారంటే అది లేదు. ఇప్పుడు ఆపరేషన్ చేసి బేబీని తీయాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ బాగానే తిట్టింది డాక్టర్ వాళ్ళని. కోటయ్య ఏమీ మాట్లాడలేక కోపంగా చూశాడు కామాక్షి వైపు. 14 ఏళ్లకే ఆపరేషన్ చేసి బిడ్డను తీయాల్సిన పరిస్థితి వచ్చింది భూమికి. కోటయ్యకి కూడా తన స్తోమతకు మించిన భారమే అయింది. హాస్పిటల్ ఖర్చులు అన్నీ కూడా దగ్గర ఉన్న డబ్బులు కట్టేసి ఆపరేషన్ చేయమని చెప్పి మళ్ళీ తిరిగి వెళ్ళాడు డబ్బుల కోసం. సూర్య మాత్రం ఎలాంటి సోయి లేకుండా అలాగే పడుకున్నాడు. ఆ రాత్రికి రాత్రి తనకు తెలిసిన కొంతమంది మిత్రుల దగ్గర నుండి కొంత డబ్బు అప్పు తీసుకొచ్చాడు కోటయ్య. ఉదయం లేచి చూసిన సూర్య పక్కన ఎవరూ లేకపోవడంతో రాత్రి జరిగింది గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. భూమిన తన్నిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ వంక చెప్పి వెళ్ళిపోయిందన్నమాట వాళ్ళ పుట్టింటికి. పోతే పోయింది, ఈసారి నేను మాత్రం బతిమిలాడా అని అనుకున్నాడు. కానీ అసలు ఏం జరిగింది అని కనుక్కోవడానికి కూడా ప్రయత్నించలేదు. లేచి మొహం కడుక్కొని పని దగ్గరికి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భువనేష్ సూర్యని చూస్తూ, బావా లేచావా అని అన్నాడు. ఏంట్రా విషయం, మీ అక్క మీ ఇంట్లోనే ఉంటుందంటనా, ఇక్కడికి రాదా అని అడిగాడు సూర్య. అక్క మా ఇంట్లో ఎందుకు ఉంది, హాస్పిటల్లో ఉంది. రాత్రి అక్కకు చాలా సీరియస్ అయింది, నువ్వేమో తాగి పడుకునే ఉన్నావు. అక్క నొప్పులతో అరుస్తూ ఉంటే హాస్పిటల్కి తీసుకువెళ్లారు అమ్మ వాళ్ళు అని చెప్పాడు భువనేష్. ఏంటి హాస్పిటల్కి తీసుకువెళ్లారా? ఆ విషయం నాకు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా మీకు? ఇంతకీ ఏ హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని భువనేష్ని కనుక్కొని హాస్పిటల్కి బయలుదేరాడు సూర్య. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వివరాలు కనుక్కొని భూమిని ఉంచిన గది దగ్గరికి వెళ్ళాడు సూర్య. అప్పటికే ఆపరేషన్ చేసి బిడ్డని బయటికి తీసి ఐసీయూలో ఉంచారు భూమిని. ఐసీయూ దగ్గర బయట పాపని ఎత్తుకుని కనిపించింది కామాక్షి. వెంటనే అక్కడికి వెళ్ళాడు సూర్య. పాపని చూడగానే సంతోషం సూర్యలో. కామాక్షి దగ్గర నుండి ఆతృతగా పాపని ఎత్తుకుని భూమి ఎక్కడా అని అడిగాడు. అసలు ఏం జరిగింది సూర్య? రాత్రి భూమికి ఎందుకు అలా అయింది అని అడిగింది సూటిగా కామాక్షి. ఏమో అత్తా, నాకు ఏమీ గుర్తులేదు, కొంచెం ఎక్కువగా తాగాను రాత్రి అని అన్నాడు సూర్య. మేము దగ్గరలో ఉన్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది? నిండు చూలాలు నీ భార్య, అలాంటి దాన్ని వదిలిపెట్టి తాగి వచ్చి పడుకుంటావా? దానికి ఏమైనా అయ్యుంటే ఏంటి పరిస్థితి అని అంది కామాక్షి కళ్ళ నిండా నీళ్లతో. ఇప్పుడేమైంది? భూమి బాగానే ఉంది కదా, పాప పుట్టింది కదా అని అన్నాడు నిర్లక్ష్యంగా సూర్య. అతన్ని చూస్తుంటే చిరాకు వేసింది కామాక్షికి. కామాక్షి భావాల్ని పట్టించుకోకుండా భూమి ఎక్కడ ఉంది ఇంతకీ అని అన్నాడు సూర్య. ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, ప్రాణానికి అపాయం తప్పింది. కాస్త ఆలస్యమైన తల్లి బిడ్డ ఇద్దరు బ్రతికి ఉండేవాళ్ళు కాదు. నీ పక్కనే ఉండి అంతలా అరుస్తుంటే, నొప్పితో విలవిలలాడిపోతుంటే కనీసం పట్టించుకోలేదు నువ్వు. తాళి కట్టగానే భర్త కాదు, బాధ్యత లేకపోతే ఉపయోగం లేదు. బిడ్డను చూసి మురిచిపోయి ఎత్తుకుంటే సరిపోదు. నువ్వు ఇలాగే ఉంటే నీ బిడ్డ కనీసం నా బిడ్డలాగా కూడా ఉండదు అని అంది కామాక్షి కోపంగా.
ఏంటి ఇప్పుడు ఏం జరిగిందని ఒకటే మాటలు అంటున్నావు? నీ బిడ్డ ఒక్కతే ఏదో బిడ్డను కన్నట్లుగా. ఎవరికైనా ఇది తప్పదు. బిడ్డ పుట్టిందన్న సంతోషం కూడా లేకుండా నన్ను నానా మాటలు అంటున్నారు. ఇక్కడ ఉండాలా వెళ్ళిపోవాలా నేను అని అన్నాడు సూర్య కోపంగా. అప్పుడే అక్కడికి వచ్చిన కోటయ్య కామాక్షి వైపుకు చూస్తూ, కామాక్షి నువ్వు మాట్లాడకు అంటూ పక్కకు తీసుకువెళ్ళాడు. కోటయ్యను చూస్తూ, ఏమైంది, డబ్బులు అన్ని సర్దుబాటు అయ్యాయా అని అడిగింది కామాక్షి. లేదు, అవ్వలేదు. భూమికి ఇలా అవుతుంది అని అనుకోలేదు కదా. మామూలుగా డెలివరీకి ఎంత ఖర్చు అవుతాయో అంతా కూడా పెట్టాను. కాస్త అప్పు కూడా చేశాను. అయినా మనకు మించిన భారం అయిపోతుంది. ఇంకా చాలా డబ్బులు కావాలి అని అన్నాడు కోటయ్య. సూర్య దగ్గరికి వచ్చి కాసేపు ఇక్కడే ఉండు అని చెప్పి కోటయ్య చేయి పట్టుకుని బయటికి వెళ్ళింది కామాక్షి. నేరుగా ఒక షాపు దగ్గరికి వెళ్ళి పసుపు కొమ్ము తీసుకుని తాడుకు కట్టి మెడలో వేసుకుని తన తాడుకు ఉన్న పుస్తే, కాళ్లకు ఉన్న కడియాలు, పట్టీలు అన్నీ తీసి కోటయ్య చేతిలో పెట్టింది. ఇవి ఎంతో కొంత ఉపయోగపడతాయి, ఉంచు అని చెప్పింది కామాక్షి. పుస్తకు చేయించే అంత స్తోమత లేదు కోటయ్యకు. కానీ పుస్తె కూడా తీయాల్సిన పరిస్థితి వస్తుందని మాత్రం అనుకోలేదు. చాలా బాధగా అనిపించింది. కానీ భూమి కోసం తప్పదు అనుకుని మారు మాట్లాడకుండా అవి తీసుకుని వెళ్ళిపోయాడు కోటయ్య. అక్కడి నుండి కామాక్షి హాస్పిటల్కి రాగానే చేతిలో ఉన్న బిడ్డ ఏడుస్తూ ఉండడంతో ఎలా ఊరుకోబెట్టాలో తెలియక దిక్కులు చూస్తున్నాడు సూర్య. పరుగున సూర్య దగ్గరికి వచ్చి బిడ్డని చేతిలో నుండి తీసుకుంది కామాక్షి. ఎక్కడికి వెళ్ళావత్తా? కొంచెం కూడా బాధ్యత లేదు మీకు. అసలు ఇంతసేపు ఎవరైనా బయటికి వెళ్తారా చిన్న పిల్లని వదిలిపెట్టి అని అన్నాడు సూర్య. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.